ఇదేంటి నేను పిచ్చోళ్ళలాగా నవ్వుకుంటున్నాను అనుకోవసరలా, అది ధ్యానంలో వచ్చిన ఆనందం అనుకొని పాజిటివ్గా తీసుకోవచ్చు అన్నమాట. ఇంద్రియాల ప్రేరణకు ఇంద్రియాలతో కలిసిన ఆలోచన వల్ల కలిగే ప్రతిచర్యలకు చెదరని ఆత్మశుద్ధతను చూడడానికి మీరు శాంతికి అవల ఉన్నదాన్ని చూడాలి. అప్పుడు మీరు అనుభూతి పొందే స్థితి నిత్య నవీన దివ్యానందం. సాధువులు ఎప్పుడూ ఈ ఆనందాన్ని తమ హృదయాల్లో కలిగి ఉన్నారు. దివ్యమైన లోపలి హామీతో సురక్షితమైన వాళ్ళు కోపం వల్ల కానీ భయం వల్ల కానీ చలించరు. అందుకే సాధువులు ఆప్యాయంగా పలకరిస్తారు. అంటే ఒక్కో సందర్భంలో గంభీరంగా ఉంటారు, కానీ చాలా సందర్భాల్లో ప్రశాంతంగా సరదాగా నవ్వుతా పలకరిస్తారు. ఇప్పుడు చిన్న చిన్నప్పుడు చిన్నప్పుడు ఇష్టం లేని మనుషులు, అది చాలా చిన్న ఏజ్లో ఇష్టం లేని మనుషులు, ఏదో గొడవలు జరిగిన మనుషులు, లేదా అస్సలు మనకంటే కొంచెం ఏజ్ ఎక్కువ కాబట్టి అసలు వాళ్ళని పలకరించిన సందర్భాలు ఉండవు, పలకరించిన సందర్భాలు ఉండవు. ఆ తర్వాత మనం ఊరు దాటి వచ్చేస్తాము. వచ్చేసిన తర్వాత అప్పుడు వెళ్తాము, లేదా వాళ్ళ ఫోన్ నెంబర్లు అనుకోకుండా దొరికితే లేదా సేకరిస్తాము. ఈ ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఆ చిన్నప్పుడు అలా జరిగింది కదా, ఇప్పుడు కూడా ఎందుకు ఉండాలి అలా, చక్కగా ఆనందంగా వాళ్ళని కూడా పలకరిద్దాం, మాట్లాడదాము, కుశల ప్రశ్నలు తెలుసుకుందాము అని అనిపించాలి ఈ ధ్యాన సాధనలో ఉన్న వాళ్ళకి. లేని వాళ్ళకి బహుశా అనిపించదు. చిన్నప్పుడు ఎలా జరిగిపోయింది ఇప్పుడు అలానే ఉంటారు అన్నమాట. అట్లా ఈ సందర్భం జస్ట్ నిన్నే జరిగింది నాకు. నాకు చిన్ననాటి ఒక ఒక తరగతిలో గురువు స్కూల్లో, ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. చాలా స్ట్రిక్ట్గా అప్పట్లో పనిష్మెంట్ల కింద ఏమాత్రం అభ్యంతరం లేకుండా బెత్తం పెట్టి కొట్టేవాళ్ళు కదా, అట్లా విపరీతంగా కొట్టేవాళ్ళు అనమాట. బాగా కోపం, పిల్లల మీద స్ట్రిక్ట్గా. అంటే ఆయన ఉద్దేశం క్రమశిక్షణ బాగా ఉండాలి, అభివృద్ధిలో రావాలి, అల్లరి చేయకూడదు, చదువుకోవాలి, ఇవన్నీ బాగా స్ట్రిక్ట్గా చేసేవాళ్ళు. అందుకని ఆయన అంటే అందరికి భయం, మాట్లాడేవాళ్ళే కాదు. అదే పద్ధతిలో బాగా ట్యూషన్లో చెప్తే ఆ ట్యూషన్లో కూడా అలానే కొట్టేవాళ్ళు. అదే పద్ధతిలో వాళ్ళ వాళ్ళ ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, అందులో పెద్ద అబ్బాయి నాకంటే పెద్ద, అతను కూడా ట్యూషన్ చెప్తే అలానే ఉండేవాడు. అందువల్ల నేను కూడా అస్సలు ఎప్పుడు పలకరించలే చిన్న చిన్నప్పుడు, నాకంటే పెద్ద. ఇప్పుడు అప్పుడప్పుడు వెళ్తున్నాను, కనపడలేదు. బట్ నేను ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేశాను. ఎవరో తెలియదు, ఎవరు సార్ మిస్డ్ కాల్ చూసి చేస్తున్నాను అంటే, నేను పలానా అని చెప్తే అప్పుడున్న అభిప్రాయమే ఉంటుంది కదా, అందుకని మన ఈ వీడియోలు పంపించి ఆ రెండు వీడియోలు చూసి నాకు ఫోన్ చేయండి, అప్పుడు మాట్లాడతానని చెప్పాను. సరే సార్ అన్నాడు. అంటే అతను నన్ను గుర్తుపట్టలే, గుర్తుపడితే సార్ అని ఇలా మాట్లాడు కదా.
అయితే ఇంకా రిప్లై రాలేదు, బహుశా గుర్తుపట్టినాడు. అందుకని నేను నా చిన్ననాటి సాధన అని చెప్పి ఆ ఊర్లో వీడియోలు కూడా పంపించాను, అవి చూస్తే గుర్తుపెడతారు. అప్పుడు ఎందుకంటే ఇప్పుడు అవి చూసిన తర్వాత మాట్లాడితే అభిప్రాయం మారిపోద్ది, మారిపోయి చక్కగా అభిమానంతో ఆత్మీయతతో గౌరవంగా మాట్లాడతారు. అందుకోసం అలా చేశాను. అట్లా నేను అనుకుంటాను, మనం ఎవరూ భూమి మీద శాశ్వతం కాదు. ఆ పరిచయం ఉన్న వాళ్ళు అలా ఎప్పటికీ స్ట్రిక్ట్గా ఉన్నారని మాట్లాడలేదు. ఇప్పుడు కూడా ఎందుకు ఉండాలి అలా? ఇప్పుడు మనకు అన్నీ తెలుసు, చక్కగా పలకరిద్దాం ఆత్మీయంగా. అప్పుడు ఒకలాంటి ఆనందం మనకి వస్తుంది, అవతల వాళ్ళకి కూడా వస్తుంది. చిన్ననాటి పరిచయస్తులు ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం ఆనందంగా అనేది ఆనందం వస్తుంది. అంటే ఈ రొటీన్ లైఫ్లో ఈ రొటీన్ లైఫ్లో అప్పుడప్పుడు ఇలా చేస్తే చిన్ననాటి స్నేహితులు కొత్తగా తెలుసుకొని గుర్తొచ్చి, లేదా అసలు పలకరించిన వాళ్ళని మళ్ళీ పలకరించి ఒక ఊర్లోని ఆప్యాయతగా పలకరిస్తే అప్పటి వరకు వాళ్ళకు అభిప్రాయాలు మారిపోతాయి, మారిపోయి మంచి అభిప్రాయం కలిగిద్ది. అట్లా భావాలు పంచుకొని ఆనందం ఉంటుంది. ఈ మార్పులు రావాలి ధ్యాన సాధన ధ్యాన మార్గంలో ఉన్న వాళ్ళకి. అందరిలాగా అట్లా గంభీరంగా మొహం మార్చుకున్నట్టుగా ఉన్నట్టు కాకుండా. సాధువులు ఎప్పుడు ఈ ఆనందాన్ని తమ హృదయాల్లో కలిగి ఉన్నారు. దివ్యమైన లోపలి హామీతో సురక్షితమైన వాళ్ళు కోపం వల్ల కానీ భయం వల్ల కానీ చలించరు. విచక్షణ లేదా అంతర్జ్ఞానం అనే సాకును ఉపయోగించి వాళ్ళు తమవి లేదా ఇతర ఆలోచనలను మనస్సు అనే ఆపరేషన్ బల్ల మీద ఛేదిస్తారు, చలించకుండా ఉంటారు. ఆత్మ దివ్యానందంలో దుఃఖం అంతా నాశనమవుతుంది. నిజంగా దివ్యానందం పొందిన మానవుడి విచక్షణ ఆత్మలో దృఢంగా.